నాకు తెలిసి అందరూ ఓటీటీ చూస్తూనే ఉంటారు. చాలా మంది పేరెంట్స్ కోకోమెలన్, ట్వింకిల్ ట్వింకిల్ పాడుతూనే ఉంటారు. పాడే పేరెంట్స్ ఎవరమ్మా? అలవాటు కొద్దీ పాడే పేరెంట్స్ ఎవరు? Okay, at least one good parent. అలాగే ఒక ఈ ఏజ్కి వచ్చిన తర్వాత పిల్లలతో పాటు సిరీస్ చూసి చూసి, ఓ ఇదేదో బాగుంది అనుకుని ట్రై చేద్దాం అనుకునే పేరెంట్స్ ఎంతమంది అమ్మా? నిజం చెప్పాలి. ఓకే, అలా చూసి ఇన్స్పైర్ అయ్యి ఇలా మన చందనాకి జస్ట్ లైక్ మ్యాజిక్ 2-3 సార్లు నడిచిన ఇంట్లో మ్యాజిక్ స్పైసెస్ అంటే ఏంటో చూడాలి, తెలుసుకోవాలి, ట్రై చేయాలి అని ట్రై చేసిందండి. ఇప్పుడు ఆ మ్యాజిక్ స్పైసెస్ ఏ రెసిపీగా టర్న్ అవుట్ అయింది, ఆ రెసిపీని ఎవరి మీద ప్రయోగించింది, ఆ ప్రయోగం ఫలించిందా లేదా, ఏం జరిగింది చూద్దాం. Wait and see and
నేను కొత్త రెసిపీ ట్రై చేశాను, మీరందరూ టేస్ట్ చేసి చెప్పండి. ఇప్పుడు మిగతా వాళ్ళకి కూడా ఇచ్చేస్తాను, తింటూ ఉంటుంది.
రెసిపీ ఏం చేసిందండి? ఏదో తింటున్నారు పాపం.
వెయిట్ అండి, తింటున్నారు. మ్యాజిక్ పని చేస్తుందా లేదా? ఎంతమంది పని చేస్తుంది అనుకుంటున్నారు? ఓ ఏదో అవుతోందండి ఆంటీస్ అందరిలో, ఏదో అవుతోంది, ఏదో పెట్టేసింది మన చందన. అయ్యో అయ్యో, అందరి పిల్లలు రెడీగా ఉన్నారు. మన పిల్లలు ఏదో అవుతోందండి. ఓకే,
జయ, జయ, బెల్ అవుతుంది, స్కూల్ బెల్ అవుతుంది, జయశ్రీ, స్కూల్ బెల్ అవుతుంది.
మనం ఎక్కడున్నామో అర్థం కావట్లేదు పద్మ.
అర్థం కావట్లేదు. స్కూల్ బెల్ అవుతుంది, స్కూల్లో ఉన్నాము.
అవును.
చాక్లెట్ ఉంది, తింటారా? చాక్లెట్ తీసుకోవే పద్మ. లక్ష్మి నువ్వు కూడా తీసుకోవే. లక్ష్మి నువ్వు కూడా తీసుకోవే. పద్మ, జయ.
సెకండ్ బెల్ కొట్టారు. All the students go to room. Teacher రాబోతున్నారు.
మనకేంటి భయం?
Students get ready, teacher రాబోతున్నారు.
టీచర్ వస్తుందంటే జయ, జయశ్రీ తినేద్దామా?
మైక్ టీచర్ వస్తే మనకేంది?
గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, అందరూ ఎలా ఉన్నారు?
Good morning teacher.
ఎవరు మీరంతా?
Students teacher.
Students అని తెలుస్తుంది, మీ ముఖాలు ఎప్పుడు చూడలేదు. ఎవరు మీరంతా?
డైలీ వస్తున్నాం టీచర్.
ఆ డైలీ ఏం రావట్లేదండి.
రోజు వస్తున్నాం టీచర్.
లేదు, మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు నేను. మీ పేర్లు ఏంటో చెప్పండి.
మేము ఇక్కడ పేరు లక్ష్మి టీచర్.
నా పేరు జయశ్రీ.
నా పేరు అలివేల్ టీచర్.
ఏంటి అందరూ ఏదో దాస్తున్నారు, ఏం దాస్తున్నారు చూపించండి. స్కూల్కి వచ్చి మీరు ఏంటి అని తెస్తున్నారు?
ఆకలేస్తుంది టీచర్.
ఆకలి ఏంటంటే మా బుక్స్ తీయండి. సరే అవన్నీ లోపల పెట్టండి, బుక్స్ తీయండి. బుక్స్ ఏ మరి స్కూల్కి వచ్చి ఏం చేస్తారు?
బుక్స్ ఏంటి?
ఈరోజు తెలుగు క్లాస్ ఉంది, బుక్స్ తెచ్చుకోవాలి కదా.
తెలుగు అంటే జయశ్రీ తెలుగులా? తెలుగులా?
దేశ భాషలందు తెలుగు లస్సి అట్లి.
లస్సీ లస్సీ టీచర్.
లస్సీ కాదు, తెలుగు.
లస్సీ.
లస్సీ వద్దు నాకు, నువ్వు మీరే ఉంచుకోండి.
మీరే ఉన్నారు.
ఎవరు మీరంతా అసలు? ఆగండి, నేను ప్రిన్సిపల్ పిలుస్తాను ఇప్పుడు. ప్రిన్సిపల్ గారు ఇటు రండి ఒకసారి. ఎవరు వీళ్ళంతా కొత్త కొత్త మొఖాలు? మీరు ఏమైనా అడ్మిషన్ ఇచ్చారా?
No new admissions these days. అందరి కొత్త మొహాలుగానే ఉన్నాయి.
ఇక్కడనే ఉన్నాం టీచర్.
ఎవరమ్మా మీరందరూ?
మేము ఈ స్కూల్లోనే ఉన్నాం టీచర్.
ఎక్కడి నుంచి వచ్చావమ్మా నువ్వు?
మహల్ నెక్నాంపూర్ టీచర్.
మీరెక్కడ? ఈరోజు ఏంటి స్పెషల్?
వినాయక చవితి పండుగ అయిపోయింది, స్కూల్కి వచ్చాను టీచర్.
మీ డ్రెస్సింగ్ అంతా వేరుగా ఉంది, మాట తీరు వేరుగా ఉంది. ఇది ఏ సంవత్సరం అనుకుంటున్నారమ్మా మీరు?
1975 టీచర్.
అబ్బో, ఏదో తేడా కొట్టిందండోయ్. టైం మెషిన్లో అందరం వీళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు, మనందరం అలా ఉండిపోయాం, వీళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోయారు. ఏం జరిగిందో కనుక్కుందాం. అసలు ఏమైందండి? ఆఖరిగా మీకు గుర్తున్న విషయం ఏంటమ్మా?
ఒక అమ్మాయి వచ్చి స్వీట్ తీసుకోండి ఆంటీ అని ఇచ్చింది, రెసిపీ తయారు చేశాను అని చెప్పింది.
రెసిపీ అని చెప్పిందా? జస్ట్ యాడ్ మ్యాజిక్ చూసేసి బాగా అందరు రెసిపీలు నేర్చుకుంటున్నారు అనమాట. దానికి యాంటీడోట్ రెసిపీ మేము రెడీ చేసి ఉంచాం, తెప్పిస్తున్నాను ఉండండి, తింటే అంతా సరిపోద్ది. Recipe please.
ఆగండమ్మా, తింటే అంతా సరైపోద్ది, అవ్వకపోతే ఇంకో లోకానికి వెళ్ళి మళ్ళీ వద్దాం. చూడాలి ఇప్పుడు ఏం జరగబోతుందో. మ్యాజిక్ కరెక్ట్గా పనిచేసిందా లేదా, వెళ్ళి వచ్చారా లేదా వీళ్ళు కరెక్ట్గా, మరి ఇంకా బేబీస్ అయిపోయారా? అమ్మా ఏదో తేడా జరుగుతుంది. రియాక్షన్ వచ్చిందండి, ఓయ్. రియాక్షన్ వచ్చింది.
చాక్లెట్లు షుగర్ ఉంది అందరికీ, చాక్లెట్లు తెచ్చుకొని.
నా దగ్గర కూడా లేసులు ఉన్నాయండి. ఏంది నేను చిన్న అమ్మాయిని కాను కదా, లేస్ ఎట్లా వచ్చినాయి నా దగ్గరికి? అరే లేసులు ఎవరు తెచ్చారు?
ఎవరు తెస్తే ఏందిలేండి, పిల్లలకు తీసుకుపోయిద్దాం ఇంటికి తీసుకెళ్ళి.
టైం అయిందండి, వెళ్దాం మనం, ఇంకా పిల్లలకి ఇద్దాము.
ఓకేనండి, వెళ్దామండి.
మొత్తానికి కరెక్ట్ ఇంటికి.